ఇక ఈరోజు పల్నాడు జిల్లా నర్సరావుపేటలో పర్యటించనున్నారు ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu, deputy C M Pawan Kalyan. Narasaraopet J N T U కాలేజ్లో వన మహోత్సవంలో పాల్గొంటారు. ఇక విద్యార్థులతో కలిసి chandrababu, pawan kalyan మొక్కలు నాటనున్నారు. తర్వాత జేఎన్టీయూ ప్రాంగణంలోనే ప్రజలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. అయితే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టీడీపీ అధినేత C M Chandrababu Naidu, Janasena chief deputy C M Pawan Kalyan ఒకే వేదికపై ఒకే వేదికపైకి రావడం ఇదే తొలిసారి కావడం విశేషం. నర్సరావుపేట మండలం కాకాని వద్ద ఉన్న జేఎన్టీయూ కళాశాల ప్రాంగణంలో అటవీ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వన మహోత్సవం కార్యక్రమంలో సీఎం డిప్యూటీ సీఎంల హోదాలో chandrababu, pawan kalyan పాల్గొంటారు. వేర్వేరుగా రెండు హెలికాప్టర్లలో జేఎన్టీయూకు చేరుకున్నారు ఇద్దరు నేతలు. ఈ నేపథ్యంలో పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. ముందుగా మొక్కలు నాటి వన మహోత్సవాన్ని ప్రారంభించిన తర్వాత బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించనున్నారు C M Chandrababu, deputy C M Pawan Kalyan. ఈ క్రమంలో అయితే ఈ కార్యక్రమంలో ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఉమ్మడి జిల్లాలోని ఎమ్మెల్యేలు, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొనున్నారు.
ముఖ్యమంత్రి గారు నారా chandrababu నాయుడు గారు, అదేవిధంగా మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారు pawan kalyan గారు ఇద్దరు కూడా వనమహోత్సవ కార్యక్రమానికి జేఎన్టీ కాలేజీ రావడం జరుగుతుంది. ఇది పల్నాడు జిల్లా నర్సరావుపేట కేంద్రంగా మొట్టమొదటిసారిగా వస్తున్నారు కాబట్టి మన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీరిద్దరూ రావడం జరుగుతుంది. మరి కార్యక్రమానికి ప్రజలందరూ కూడా వేలాదిగా హాజరవుతారు. తెలుగుదేశం, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సమయం పాటించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. అదేవిధంగా మీడియా సోదరులు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము. మరి ఈ కార్యక్రమాన్ని సంతోష కార్య సంతోషంగా వనమహోత్సవం జరుపుకోవాలి. ముఖ్యంగా దీని ముఖ్య ఉద్దేశం ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ వనమహోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి ఎక్కువగా స్టూడెంట్స్ని పిలుస్తున్నాం కాబట్టి స్టూడెంట్స్ కానీ అదేవిధంగా వ్యాపారవేత్తలు వీళ్ళందరూ కూడా కార్యక్రమం హాజరవుతారు. దీన్ని ఘన విజయం చేయాలని చెప్పి.